బాలీవుడ్ నటి swara bhaskar మళ్లీ వివాదంలో చిక్కుకున్నారు. ఈసారి ఛత్రపతి సంభాజీ మహారాజ్ త్యాగాన్ని తక్కువ చేసి మాట్లాడటం నెటిజన్ల ఆగ్రహానికి కారణమైంది. chhaava సినిమాలో సంభాజీపై ఔరంగజేబు అమానుష చిత్రహింసలు చూపించారని, కానీ చరిత్రలో అలాంటిదేమీ జరగలేదని ఆమె చేసిన కామెంట్లు పెనుదుమారాన్ని రేపాయి. చరిత్ర తెలుసుకొని మాట్లాడతావా అంటూ స్వరభాస్కర్పై నెటిజన్లు విరుచుకుపడుతున్నారు. నేను ఢిల్లీ యూనివర్సిటీలో చరిత్ర చదివాను, సినిమాలో చూపించిన హింస నిజమే అంటూ కొందరు ఆమె వ్యాఖ్యలను తప్పుపడుతున్నారు. ఓవర్ ఆర్టిస్ట్గా నటించడమే కాదు, చరిత్రను వక్రీకరించే హక్కు నీకు ఎవరిచ్చారు? సంభాజీ మహారాజ్ త్యాగాన్ని చులకన చేయడానికి నీకెంత ధైర్యం అంటూ ఆమెను విమర్శిస్తున్నారు. swara bhaskar చేసిన ఆరోపణలపై chhaava టీం ఎలా స్పందించనుంది చూడాలి. బాలీవుడ్ నటి swara bhaskar మళ్లీ వివాదంలో చిక్కుకున్నారు. ఈసారి ఛత్రపతి సంభాజీ మహారాజ్ త్యాగాన్ని తక్కువ చేసి మాట్లాడటం నెటిజన్ల ఆగ్రహానికి కారణమైంది. chhaava సినిమాలో సంభాజీపై ఔరంగజేబు అమానుష చిత్రహింసలు చూపించారని, కానీ చరిత్రలో అలాంటిదేమీ జరగలేదని ఆమె చేసిన కామెంట్లు పెనుదుమారాన్ని రేపాయి. చరిత్ర తెలుసుకొని మాట్లాడతావా అంటూ స్వరభాస్కర్పై నెటిజన్లు విరుచుకుపడుతున్నారు. నేను ఢిల్లీ యూనివర్సిటీలో చరిత్ర చదివాను, సినిమాలో చూపించిన హింస నిజమే అంటూ కొందరు ఆమె వ్యాఖ్యలను తప్పుపడుతున్నారు. ఓవర్ ఆర్టిస్ట్గా నటించడమే కాదు, చరిత్రను వక్రీకరించే హక్కు నీకు ఎవరిచ్చారు? సంభాజీ మహారాజ్ త్యాగాన్ని చులకన చేయడానికి నీకెంత ధైర్యం అంటూ ఆమెను విమర్శిస్తున్నారు. swara bhaskar చేసిన ఆరోపణలపై chhaava టీం ఎలా స్పందించనుంది చూడాలి.